Welcome back to అమ్మ ఇంటి వంట. ఈరోజు వీడియోలో నాటుకోడి కూర చేయబోతున్నాను. ముందుగానే నాటుకోడి మాంసాన్ని శుభ్రంగా కడుక్కొని అందులోని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుని అందులోని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకోవాలండి. అదండి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. నేను ఈ లోపల ముందుగానే మసాలాలు మిక్సీ పట్టుకుని ఉంచుకున్నానండి. అవి కావలసినవి ఏంటంటే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగం, చెక్క ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. నేను ఆల్రెడీ ముందుగానే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఉల్లిపాయలు వేగాయి కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకొని బాగా కలుపుకొని అది పచ్చివాసన పోయే వరకు కాసేపు ఫ్రై చేసుకోవాలండి, వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగించుకున్నాం కదండి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు నాటుకోడి మాంసాన్ని ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలండి, విజిల్ లేకుండా. 2 నిమిషాలు అయింది కదండి, మూత తీసి చూద్దాం. ఇంకోండి, కూరలోని వాటర్ అంతా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదండి, అవి అంతా మొత్తం ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఇందులోని తగినన్ని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5-6 విజిల్ వేయించుకుంటే సరిపోతుందండి.
6 విజిల్లు అయిపోయిన తర్వాత మూత తీసుకుని చూసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న 15 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుతూ పోవాలి. ఇదే సమయంలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని చూసుకోవాలి. ఇందులో ఇప్పుడు నీరు ఉంటుంది కాబట్టి స్టవ్ వెలిగించుకుని గ్రేవీ చిక్కపడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మూత మళ్ళీ పెట్టకూడదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అంతేనండి, గ్రేవీ చిక్కబడింది చూడండి. ఇప్పుడు కూర రెడీ అయిపోయినట్లే. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు ఇంట్లో ఒకసారి వండుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి.